హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు పచ్చిశనగపప్పుతో పచ్చి కొబ్బరితో ఫ్రై చూపిస్తా ఫ్రెండ్స్. ఒక సిస్టర్ అడిగారు ఎలా చేయాలో ఒక షార్ట్ వీడియో చేసి పెట్టండి సిస్టర్ అని. ఇదిగోండి పచ్చిశనగపప్పు, పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయి, కరివేపాకు అనమాట. ఫ్రెష్ కరివేపాకు అండి, చెట్టుది ఇక్కడ ఉంటే కోసుకున్నాము ఇక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర. ముందుగా ఈ పచ్చిశనగపప్పునంతా మనకు ఎంత కావాలో అంత తీసుకోవాలండి. ఇదిగోండి నేనైతే ఇంత తీసుకున్నాను, ఒక చిన్న కప్పు. దీన్ని ఉడకబెడుతున్నాను ఫ్రెండ్స్, మరీ ఎక్కువగా కాదు చూడండి, అట్లాగా కొంచెం అట్లా అనగానే అట్లా అయిపోతే చాలు అనమాట. కొంచెం ఇంకా ఉడకటానికి దగ్గరికి వచ్చేసింది. ఇంకా దీన్ని అంతా వడకడతానన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా వడగట్టి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఇట్లా ఉండాలన్నమాట పచ్చిశనగపప్పు. చాలా బాగుంటుంది టేస్టీగా. గుంటూరు విజయవాడ సైడ్ ఎక్కువ చేస్తారు ఇది, ఇక్కడ నెల్లూరు సైడ్ తక్కువ అనమాట. చూడండి అట్లా ఉంటే చాలు పచ్చిశనగపప్పు. కొబ్బరి తురుము అనమాట, అంతా తురుము పెట్టుకున్నాను. అదిగోండి అది ఎంత కావాలంటే అది మన ఇష్టం, అది క్వాంటిటీ మీకు ఎంత కావాలంటే అంత. మేమైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము, మేము బాగా తింటాం, మాకు ఇష్టం. చూడండి చాలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి రెండు చిప్పలు వేసేసాను అనమాట నేను. అవి మధ్యలో కొబ్బరి పలుకులు వస్తే తీసేస్తున్నాను అనమాట, పెంకులు అనమాట. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. కళాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. చూడండి కొంచెం అది వేడెక్కాక కొంచెం ఆవాలు, హీట్ ఎక్కిపోయిందనమాట. కొంచెం ఆవాలు హీట్ ఎక్కాలని అట్లా కొంచెంసేపు ఉంచాను అనమాట. అట్లా ఆయిల్ హీట్ ఎక్కితే బాగా ఫ్రై అవుతాయి అవి, అందుకని అనమాట. మీకు తెలియదని కాదు చెప్తున్నా, కొంతమంది నూనె పోయగానే వేసేస్తారనమాట. అదిగోండి ఒక్క స్పూను చిన్న స్పూన్తో ఆవాలు వేసాను, ఒక్క చిన్న స్పూన్తో జీలకర్ర. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, మన ఇష్టం. వెల్లుల్లి రెబ్బలు అనమాట కొట్టి వేసాను కొన్ని, కరివేపాకు వేసాను ఫ్రెండ్స్. అన్నీ కొంచెం ఫ్రై అయిపోగానే వాటిని కొంచెం వేయించేసి బాగా ఇప్పుడు పచ్చిశనగపప్పు దాంట్లో వేస్తాను అనమాట. ఉడకబెట్టిన పచ్చిశనగపప్పుని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం అదంతా ఫ్రై లాగా అవుతుందన్నమాట, డ్రై లాగా అయిపోతుంది. అట్లా ఆ వచ్చేంతవరకు వేసేసుకొని కొంచెం అట్లా కలబెట్టుకొని కొంచెం పసుపు వేస్తున్నాను. మనకు తగినంత పసుపు వేసుకోవాలి. కొంచెం అది వేసేసి ఆ పచ్చి వాసన పోతుంది అనమాట. ఆయిల్లో ఫ్రై అవగానే పోతుంది, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది టేస్ట్ కూడా. కొంచెం సాల్ట్ తగినంత, ఎవరికి కావాల్సినంత అంత వేసుకోండి. కొంచెం కారం, వేసేసి అన్నీ ఫ్రై చేసేసేయాలి. కొంచెం ఆయిల్ ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసి కొంచెం గరిటె తల కలబెట్టేసి ఇప్పుడు మనం తురుముకున్న కొబ్బరి ఉంది కదా, దీన్ని కూడా దాంట్లో వేసేస్తున్నాను అనమాట. చూసుకొని ఆ పప్పుకు తగ్గట్టుగా, అంటే నేను కొలతలతో ఏమీ లేదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకున్నా కాబట్టి ఎంతైనా ఏమైనా బాగుంటుంది టేస్ట్గా. కాకపోతే అది ఎక్కువైనా ఇది ఎక్కువైనా కొంచెం కొంతమందికి నచ్చదు కాబట్టి చూసుకొని వేసుకోండి. విడిగా తురుమున్నా తినేయచ్చు, ఏమవ్వదు, బాగుంటుంది. అలా మూత పెట్టేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గ పెట్టేసిన తర్వాత చూడండి, ఇంతే రెడీ అయిపోయింది పచ్చిశనగపప్పు కొబ్బరి ఫ్రై. చాలా సూపర్గా ఉంటుంది. చూసావా సిస్టర్, ఒకసారి ట్రై చెయ్యి తప్పకుండా, నువ్వే చెప్తావు అప్పుడు. మీకు ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, ఎంతమందికి తెలుసు కామెంట్లో చేయండి. నచ్చితే కనుక ట్రై చేయండి తప్పకుండా. Okay friends, bye friends. చూడండి చాలా ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా ఉండే పచ్చిశనగపప్పు కొబ్బరి తురుము fry. Okay friends, bye bye.